ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై ఆరు రెండవ భాగం. శ్రీ పవనానంద నవబ్రహ్మయోగం రెండవ భాగం. శబ్దబ్రహ్మ. ఈ సాధనా స్థితిలో అత్యంత ఏకాగ్రత మనసుతో మనలో వచ్చే వివిధ రకాల శబ్దాలు వినటం అభ్యాసం చేసుకోవాలి. అంత తేలిగ్గా వచ్చే స్థితి కాదని గ్రహించండి. మన శరీరంలో వచ్చే శబ్దం అది వినటానికి చాలా కష్టపడవలసి వస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఈ శబ్దాలు మనం సాధారణంగా చెవులతో వినలేము. వినటానికి బలవంతంగా ప్రయత్నాలు చేస్తే చెవుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంపూర్తిగా వినికిడి శక్తిని కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ నాదాలు వినాలి అంటే మన మనస్సు స్థిరమై ఏకాగ్రత స్థితి పొందినప్పుడు నిశ్చల స్థితి వలన మన శరీరం లోపల నుండి వాటంతటా అవే నాదాలు చాలా సహజంగా సహజ సిద్ధంగా మనకి వినపడతాయి. అంతేకాని బలవంతంగా మన చెవులతో నాదాలు వినటానికి ప్రయత్నం చెయ్యరాదని మనవి. స్థిరంగా కూర్చొని లేదా శవాసనంలో పడుకొని రెండు చూపుడు వేళ్లను మన చెవుల్లో పెట్టుకొని, అనగా బయట శబ్దాలు మనకి వినపడకుండా చూసుకోవాలన్నమాట. లేదా శబ్దాలు వినిపించకుండా ఉండటానికి ఇయర్ ఫోన్స్ వాడుకోవచ్చును. నాదాలను వినవచ్చును. ఎప్పుడు మీ మనసు ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు ఈ సాధనా ప్రక్రియను చేసుకోవాలి. ప్రతిరోజు ఇరవై, నలభై ఎనిమిది, అరవై, తొంభై ఆరు ఇలా ఇన్ని నిమిషాల పాటు ఏదో ఒక ఇరవై నిమిషాలు లేదా ఇరవై నలభై ఎనిమిది నిమిషాలు లేదా అరవై నిమిషాలు లేదా తొంభై ఆరు నిమిషాల పాటు ఇలా ఈ నాదాలు వినటానికి అభ్యాసం చేసుకోవాలి. మొదట మన బొడ్డు నుండి గుయ్ గుయ్ అని వినపడుతుంది. ఆపై తుమ్మెదల నాదం, సముద్రపు ఘోష, వాయుఘోష, ఘంటానాదం, వేణునాదం, వీణానాదం, ఓంకారనాదం, శంఖధ్వని, ఢమరుకనాదం, తుంకారనాదం వినపడుతుంది. ఈ నాదాలు వినటం ద్వారా సాధకుడికి యోగచక్రాలు ఆధీనమై యోగసిద్ధులు, యోగశక్తులు వస్తాయి. కాబట్టి వీటిలో మాయలో పడకుండా సాధకుడు జాగ్రత్తగా ఉండి తమ సాధన, యోగ సాధనను ముగి ముందుకు కొనసాగించాలి. ఆనంద బ్రహ్మ. యోగ సాధన చేయటం వలన మన శరీరం అలాగే మన మనస్సు విపరీతంగా మానసికంగాను శారీరకంగాను బాగా అలసిపోవటం జరుగుతుంది.
శరీర భాగాలు, నాడులు, యోగచక్రాలు, కండరాలు అలసిపోతాయి. వీటికి విశ్రాంతి ఇవ్వటం వలన మనలో విశ్వశక్తి చేరి ఆయా చక్రాలలోనికి ప్రవేశించి మనల్ని ఉత్తేజితం చేస్తాయి. ఆనంద స్థితిలో ప్రశాంతంగా ఉంచుతాయి. సాధన కోసం సాధకుడు శవాసనంలో ప్రతిరోజు ఇరవై నిమిషాల పాటు ఎలాంటి ఆలోచన లేకుండా నిద్రా మెలకువ కాని స్థితి కలిగి ఉండి సాధన అభ్యాసం చేస్తూ ఉంటే అది యోగనిద్ర అవుతుంది. ఈ యోగనిద్రలోనే మనకి విశ్రాంతి కలుగుతుంది. మనకి, మన శరీరానికి, ఆత్మకి, మనస్సుకి మనశ్శాంతి కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. భోగనిద్రలో కలలు, ఆవేదనలు, ఆలోచనలు, ఆవేశపూరిత సంతోషం, ఈ సంతోషం కలిసిన కలత నిద్ర ఉంటే అదే యోగ నిద్రలో మీకు బయట వ్యక్తులు, బయట శబ్దాలు లీలగా వినపడినప్పటికీ పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు వాటికి స్పందించకుండా సాక్షిభూతంగా అలా గమనిస్తూ ఉంటాయి. శరీరానికి, మనసుకి శాంతి కలుగుతుంది. అంటే విశ్రాంతి ఇవ్వటం జరుగుతుంది. ఈ నిద్ర వలన బ్రహ్మరంధ్రం ద్వారా విశ్వంలోనికి విశ్వ చైతన్య శక్తి అలాగే విశ్వకాంతి శక్తి తీసుకొని యోగ చక్రాలు శక్తివంతంగా తయారవుతాయి. ఈ నిద్రా సాధన కోసం సాధకుడు ప్రతిరోజు నీ మనసుతో అన్ని కష్టసుఖాలు మాట్లాడుకుంటూ, క్షమించుకుంటూ, క్షమాపణ చెప్పుకుంటూ ఉండాలి. మీ మనసే మీకు గురువుగాను, స్నేహితుడుగాను, బంధువుగాను, దైవంగాను ఉంటుందని గ్రహించండి. మనసుతో మౌన భాషలో మౌనంగా మాట్లాడుకుంటూ ఉండాలన్నమాట. ఇలా చేసుకుంటూ పోతే మనకు తెలియకుండానే యోగనిద్ర వస్తుంది. యోగనిద్ర అరగంట సేపు నుండి నాలుగు గంటల సేపు వరకు పడుతుంది. ఇలాంటి నిద్ర వలన ఆరు నెలల పాటు భోగనిద్ర అవసరం ఉండదు. శూన్య బ్రహ్మ. ఈ సాధనా స్థితిలో ప్రతి సాధకుడు ప్రతిరోజు సుఖాసనంలో లేదా శవాసనంలో స్థిర మనస్సుతో, స్థిర బుద్ధితో ఉండి ఇరవై నిమిషాల నుండి తొంభై నిమిషాల పాటు దేని గురించి ఆలోచించకుండా, దేనికి స్పందించకుండా, దేని గురించి సంకల్పించకుండా అలవాటు చేసుకుంటూ పోతే ప్రారంభ సమాధి పొందటం జరుగుతుంది. ఇది కూడా అంత తేలికైన స్థితి కాదని గ్రహించండి. ఈ స్థితిలో మీరు నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటే మీ సాధనా స్థితి సవికల్ప సమాధి స్థితిగాను, ఆపై నలభై ఎనిమిది నుంచి తొంభై ఆరు నిమిషాల పాటు ఈ సాధనా స్థితిలో ఉంటే నిర్వికల్ప సమాధి స్థితిగాను, ఆపై తొంభై ఆరు నుండి ఆరు వందల డెబ్బై రెండు నిమిషాల పాటు ఉంటే ఈ సాధనా స్థితిని తురీయ సమాధి స్థితిగాను, ఆపై ఆరు వందల డెబ్బై రెండు నిమిషాలు దాటితే తురీయాతీత సమాధి స్థితి అని చెప్పడం జరుగుతోంది. ఇలాంటి బ్రహ్మస్థితి పొందిన వారిని శూన్య బ్రహ్మ అంటారు. ఈ సాధనా స్థితిలో తొంభై ఆరు నిమిషాల పాటు ఎవరైనా ఈ స్థితిలో ఉండగలిగితే వారికి ఒక మన్వంతరంలో జరిగిన సంఘటనలు, విషయాలు సమస్తం తెలుస్తాయి. వారి మనోదృష్టికి అనగా త్రినేత్రం ముందు వాటి దృశ్యాలు కనపడతాయి. ప్రస్తుతానికి మనకి పద్నాలుగు మన్వంతరాలు జరిగినాయి. ఈ మన్వంతరాలు దృశ్యాలు చూడాలి అంటే సాధకుడు తొంభై ఆరు ఇంటూ పద్నాలుగు అంటే ఆరు వందల డెబ్బై రెండు నిమిషాల పాటు, అంటే భూలోక మనుష్య కాలమాన ప్రకారం అన్నమాట, ఈ స్థితిలో ఉంటే అన్ని మన్వంతర దృశ్యాలు కనపడతాయి. మోక్ష బ్రహ్మ. ఈ సాధనా స్థితిలో సాధకుడు తన బ్రహ్మరంధ్రం వద్ద ఆకాశ శరీరంతో దైవ కాలమాన ప్రకారం తొంభై ఆరు నిమిషాల పాటు దేని గురించి ఆలోచించకుండా, దేనికి స్పందించకుండా, దేనిని సంకల్పించకుండా అక్కడ ఉండే మూలకపాలంలోని చితాగ్ని తన ఆకాశ శరీరమును సంపూర్తిగా దహనం చేసుకోగలిగితే వారికి మూలకపాల మోక్షం కలుగుతుంది. శాశ్వత మరణం ఇచ్చే కపాల మోక్షం అవుతుంది. కానీ ఇంతవరకు ఈ స్థితిని ఎవరూ పొందలేదు. ఈ సాధనా స్థితిని ఆదియోగి అయిన పరమేశ్వరుడు నలభై ఎనిమిది నిమిషాల పాటు మాత్రమే చితాగ్ని దహన శక్తిని తట్టుకోగలిగి ఆపై తట్టుకోలేక సొమ్మసిల్లి పడిపోయినాడు. భూలోక మనుష్య కాలమానం ప్రకారం తొంభై ఆరు నిమిషాలు అంటే ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై వేల కోట్ల సంవత్సరాలు, అంటే ఒక మన్వంతరం అన్నమాట. ఈ దహన శక్తికి అధిదేవతగా ఆదిపరాశక్తి ఉంటుంది. ఈమె దీపదుర్గగా, దీపకాళి కాళికామాతగా, దీపచండీమాతగా మూడు రూపాలలో ఉంటుంది. సాధకుడు తన మూల కపాలంలోని మొత్తం ముప్పై ఆరు బ్రహ్మ కపాలాలకి కపాలమోక్షం జరగవలసి ఉంటుంది. దీనికోసం చితాగ్ని దహన శక్తి యొక్క పది లక్షల దహన శక్తిని సాధకుడు తట్టుకోవాలి. కానీ ఆదియోగి అయిన పరమేశ్వరుడు లక్ష దహన శక్తికి వచ్చేసరికి దానిని తట్టుకోలేక సొమ్మసిల్లి పడిపోయాడు. అప్పుడు ఆదిపరాశక్తి తారాదేవిగా వచ్చి చనుబాలు ఇచ్చి దహనశక్తి నుండి విముక్తి కలిగించింది. అలాగే బ్రహ్మదేవుడికి ఈ స్థితికి వచ్చేసరికి తట్టుకోలేకపోతే జమ్మి ఆకుల ద్వారా శాంతి పొందినాడు. అలాగే మహాగణపతి ఈ స్థితికి వచ్చేసరికి తట్టుకోలేకపోతే గరిక ద్వారా మనశ్శాంతి పొందాడు. అదే నరసింహస్వామి అయితే మేడి ఆకుల ద్వారా, దత్తాత్రేయుడు అయితే మేడి ఆకుల ద్వారా, విష్ణుమూర్తి అయితే తులసి ఆకుల ద్వారా, హనుమంతుడు అయితే తమలపాకుల ద్వారా శాంతిని పొందటం జరిగింది. దానితో ఇంతవరకు ఎవరూ కూడా మోక్ష బ్రహ్మ కాలేకపోయారు, మూలకపాల మోక్ష సిద్ధి పొందలేకపోయారు. ఇలా ధర్మగుణ బ్రహ్మ సాధనాస్థితి వలన బాహ్య అంతరాశుద్ధి పొందటం, భక్తి బ్రహ్మ సాధనాస్థితి వలన స్థిర మనస్సు, స్థిరబుద్ధి, వివేక వైరాగ్యం పొందటం, ఆరోగ్య బ్రహ్మ సాధనాస్థితి వలన నాడులు, యోగ చక్రాలు, కుండలినీ శక్తిలో కదలికలు ఏర్పడి జాగృతి అయ్యి, ధ్యాన బ్రహ్మ సాధనాస్థితి వలన యోగచక్రాలు శుద్ధ స్థితిని పొంది, మౌన బ్రహ్మ సాధనాస్థితి వలన కుండలినీ శక్తిని తట్టుకునే స్థితిని పొంది, శబ్దబ్రహ్మ సాధనాస్థితి వలన యోగచక్రాలు ఆధీన స్థితి పొంది, ఆనంద బ్రహ్మ సాధనాస్థితి వలన యోగనిద్రా స్థితి పొంది, శూన్యబ్రహ్మ సాధనాస్థితి వలన అనితర సాధ్యమైన సమాధుల స్థితి పొంది, మోక్షబ్రహ్మ సాధన వలన ఈ స్థితి వలన మూలకపాల మోక్షం పొందటం జరుగుతుంది. తద్వారా ఈ నవబ్రహ్మ సాధనల వలన కర్మ, జన్మ, పునర్జన్మ రాహిత్యాలు పొంది అద్వితీయమైన ఆత్మశాంతి కలిగించే ప్రశాంత స్థితిని పొందటం జరుగుతుంది. జీవన్ముక్తి పొందండి. ఇలాంటి యోగ సాధనలో జయం పొందండి. పైన చెప్పిన నవబ్రహ్మ స్థితిలో మీకు బాగా నచ్చి మీరు చెయ్యగలిగిన దానిని ఒకదానిని ఒక బ్రహ్మస్థితిని తీసుకొని ప్రతిరోజు క్రమం తప్పకుండా, వేళ తప్పకుండా, వాయిదాలు వెయ్యకుండా ఇరవై నిమిషాల నుండి నలభై ఎనిమిది నిమిషాల దాకా చేయండి. ఇలా పన్నెండు సంవత్సరాల పాటు సాధన చేయవలసి ఉంటుంది. మీరు ఎంచుకున్న సాధనా స్థితిని మార్చకూడదు. ఇప్పుడే మీరు మూల మూలకపాల మోక్ష సాధనా స్థితికి ఖచ్చితంగా చేరుకోగలరు. మీరు ఎంచుకున్న ఏ బ్రహ్మ సాధనా స్థితి అయినా కూడా మీలోని యోగచక్రాల జాగృతి, శుద్ధి, ఆధీనం, విభేదనం చేస్తాయని గుర్తించండి. అలాగే ఈ సాధనా స్థాయిని సాధనా పరిసమాప్తి అయ్యే హృదయ చక్రంలోని ఇష్టలింగేశ్వరుడి దాకా తీసుకొని వెళతాయి. ఆపై సాధన చేయడానికి ఏమీ ఉండదు. కానీ ఈ చక్రం వద్ద మీ సంకల్ప శరీరం దేని గురించి ఆలోచించకుండా, దేనికి స్పందించకుండా, దేని గురించి సంకల్పించకుండా ఉండగలిగితే, అనగా శూన్యబ్రహ్మ స్థితిని మీరు పొందగలిగితే, అప్పుడు ఈ శరీరం కాస్త ఆకాశ శరీరంగా మారి బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న చితాగ్ని యొక్క దహన శక్తిని తట్టుకోగలిగితే మోక్షబ్రహ్మగా మూలకపాల మోక్షం కలుగుతుంది. లేదంటే శూన్యబ్రహ్మగా మిగిలిపోతారు.
హృదయ చక్రం వద్ద మీరే భగవంతుడు అనగా అహం బ్రహ్మాస్మి స్థితిని పొందుతారు. కాబట్టి మీకు మీరే స్వయంగా బ్రహ్మరంధ్రం వద్ద మీ ఆకాశ శరీర సాధనా స్థాయిని పరీక్ష చేసుకోవలసి ఉంటుంది. చితాగ్ని యొక్క దహన శక్తిని మీ ఆకాశ శరీరం తట్టుకోవలసి ఉంటుంది. మీ శరీరం పూర్తిగా దహనమవ్వాలి. అప్పుడే మీకు మూలకపాల మోక్షప్రాప్తి కలుగుతుంది. ఈ స్థితిని ఇంతవరకు ఎవరూ కూడా పొందలేదని గ్రహించండి. ఈ స్థితిని పొందటానికి మన సాధనా శరీరం ఏర్పడిందని, ఈ విశ్వసృష్టి జరిగింది అని తెలుసుకోండి. సాధనా సాధ్యతే సర్వం సాధ్యం. జయం పొందండి. అంతెందుకు, ఆదియోగి అయిన మహాశివుడు కేవలం ఒక శబ్దబ్రహ్మ సాధనా స్థితి ద్వారా మూలకపాల మోక్షం వరకు వచ్చాడని శివపురాణం చెబుతోంది. అలాగే నా గురుదేవుడు అయిన శ్రీ త్రైలింగ స్వామి కూడా ధర్మగుణ బ్రహ్మ అను ఒక బ్రహ్మస్థితిని ఎంచుకొని ప్రస్తుతానికి మౌనంగా మౌనబ్రహ్మగా కారణా శరీరంతో కాశీక్షేత్రం నందు సంచారం చేస్తున్నారు. కంచి పీఠాధిపతి అయిన చంద్రశేఖర సరస్వతి స్వామివారు ఈ సాధనా స్థితిలో భక్తి బ్రహ్మ స్థితిని ఎంచుకొని కంచి కామాక్షీదేవి నిత్యారాధన చేసి మౌనబ్రహ్మగా మారినారని వారి జీవిత చరిత్ర ద్వారా తెలిసింది. అలాగే మేం కూడా శబ్దబ్రహ్మ సాధనా స్థితిని ఎంచుకొని ఇరవై ఏడు సంవత్సరాల పాటు సాధన చేస్తే ప్రస్తుతానికి మేము మౌనబ్రహ్మగా మారి మా యోగ సాధన అనుభవ అనుభూతి సారమే కపాలమోక్ష గ్రంథం అని తెలుసుకోండి. అలాగే సంపూర్ణ అద్వైత సిద్ధాంతం నిజమైన సాధనా విధి విధానం అని గ్రహించండి. మూలగణపతి నుండి మూల కపాలం ద్వారా నిర్విఘ్నంగా సాధన పరిపూర్ణంగా చేస్తుందని గ్రహించండి. పరమశూన్యస్థితి అనుభవ అనుభూతినిచ్చే శూన్యబ్రహ్మగా మరచిపోయిన జ్ఞానమును జ్ఞప్తికి తీసుకువస్తుందని గ్రహించండి. కానీ నిజానికి దేవుడు లేడు, నీవే దేవుడివి. ఈ విశ్వమంతా మిథ్యా అని, ఈ విశ్వజగన్నాటకం అంతా మాయా, మోహ, వ్యామోహం, భ్రమాభ్రాంతులతో కూడిన నిజంలాంటి కళ అని, నిరాకార పరబ్రహ్మంగా పరమశూన్యంగాను, ఆకార పరబ్రహ్మంగా బ్రహ్మకపాల దర్శనము, సాకార పరబ్రహ్మ స్వరూపంగా చితాగ్ని జ్యోతి స్వరూప దర్శన అనుభూతులు, అలాగే దేనికి స్పందించకుండా, దేని గురించి ఆలోచించకుండా, దేనిని సంకల్పించకుండా నిశ్చల స్థితిలో ఉంటే అదే మోక్ష సాధనా స్థితి అని, నేను అనేది ఆత్మ అని తెలుసుకుంటే జ్ఞానప్రాప్తి, అయితే నేను అనేది ఆత్మ అని మరచుట శాశ్వత మరణమైన మోక్షప్రాప్తి అవుతుందని, ఇదియే సత్యబ్రహ్మ జ్ఞానము, ఇదే సత్యజ్ఞాన అనుభవ అనుభూతి, ఇదే పూర్ణ సాధనా బ్రహ్మస్థితి, ఇదే పరిపూర్ణ అనుభవ బ్రహ్మస్థితి, ఇదియే సంపూర్ణ నిశ్చల స్థితి, ఇదియే పర ప్రశాంత ఆత్మశాంతి స్థితి. ఈ యోగ సిద్ధాంతమును ఆమోదించిన ఆధ్యాత్మిక గురువులు శ్రీ త్రైలింగస్వామి వారణాసి, శ్రీ శ్యామాచరణ లాహిరి వారణాసి, షిరిడి సాయిబాబా షిరిడి, రామకృష్ణ పరమహంస కలకత్తా, శ్రీ శారదాదేవి కలకత్తా, శ్రీ రమణ మహర్షి అరుణాచలం, బుద్ధ భగవాన్ బుద్ధగయ, ఋషి అరవింద బెంగాలీ, సంత్ కబీర్ దాస్ కాశీ, తాడేపల్లి రాఘవశాస్త్రి చందోలు, పీతాంబర్ యోగి హరిద్వార్, విచిత్ర వేదాంతి ఉజ్జయిని, స్వామి రామతీర్థ హిమాలయాలు, శ్రీ పూర్ణానంద స్వామి శ్రీశైలం, శ్రీపాద శ్రీవల్లభ పిఠాపురం, లక్ష్మీ నరసింహ సరస్వతి గాణగాపురం, గోరఖ్నాథ్ హిమాలయాలు, శ్రీ ప్రణవానంద కలకత్తా, మాస్టర్ సివివి కుంభకోణం, ధునీవాలా బాబా సాయిఖండ, అక్కమహాదేవి శ్రీశైలం, అక్కల్కోట స్వామి అక్కలకోట, తాజుద్దీన్ బాబా నాగపూర్, సీనారే స్వామి శ్రీశైలం, శ్రీ అరవింద అఘోరీ బాబా హరిద్వార్, కవిరాజు గోపీనాథ్ కాశీ, మిలారేపా లామా టిబెట్, శ్రీ బసవేశ్వర యోగి కర్ణాటక, కళ్యాణ్ దాసు బాబా హిమాలయాలు, మాణిక్య ప్రభు హుస్నాబాద్ హున్నాబాద్, శ్రీ వేదవ్యాసుడు హిమాలయాలు, శ్రీ వాసుదేవానంద సరస్వతి గుజరాత్, శ్రీ పవనానంద సరస్వతి కాశీ, విద్యాప్రకాశానందగిరి శ్రీకాళహస్తి, శ్రీ చంద్రశేఖర సరస్వతి కంచి, శ్రీ బాబా విభూతినాథ్ కాశీ. గమనిక: వీళ్ళందరూ నా ధ్యాన స్థితిలో ఆత్మ అనుసంధానమై వారి అభిప్రాయాలు చెప్పడం జరిగింది. అంటే వారి సూక్ష్మ శరీర దర్శనాలు పొందటం జరిగింది. ఈ యోగ సిద్ధాంతంలోని శబ్దబ్రహ్మ సాధనా స్థితిని సాధన చేయటం వలన మా యొక్క యోగ చక్రాల యందు అగుపించిన నామరూప దైవాలు: సర్వేశ్వరుడు పరమశూన్యం, ఆదిపరాశక్తి చితాగ్ని బ్రహ్మరంధ్రం, దీపచండీమాత చితాగ్ని బ్రహ్మరంధ్రం, దీపకాళికామాత చితాగ్ని బ్రహ్మరంధ్రం, దీపదుర్గామాత చితాగ్ని బ్రహ్మరంధ్రం. సదాశివమూర్తి బ్రహ్మరంధ్రం మూలకపాలం. ప్రత్యంగిరామాత ఉగ్ర నరసింహస్వామి బ్రహ్మనాడి. ఇష్టలింగేశ్వరుడు హృదయగ్రంథి. ఇష్టకామేశ్వరుడు ఇష్టకామేశ్వరి హృదయచక్రం. ఆది అనంత పద్మనాభుడు హృదయచక్రం. పంచముఖ హనుమంతుడు జీవనాడి. శ్రీ చిదంబర దక్షిణామూర్తి సహస్రచక్రం. కుమారస్వామి అయ్యప్పస్వామి సహస్రచక్రం పరంజ్యోతి స్వరూపం. చినమస్తాదేవి సహస్రచక్రం. వటపత్రసాయి సహస్రచక్రం. శ్రీ రాధాకృష్ణుడు సహస్రచక్రం. శ్రీ ఆది మహావిష్ణువు సహస్రచక్రం. శ్రీ ఆది బ్రహ్మదేవుడు బ్రహ్మచక్రం. చిదంబర నటరాజ అంటే ఏకపాద బ్రహ్మచక్రం. మహాకాల భైరవుడు మహాకాల భైరవి కాలచక్రం. శ్రీ సీతారాముడు కర్మచక్రం. శ్రీ అనగా దత్తస్వామి సురభి గోమాత గుణచక్రం. అర్ధనారీశ్వరుడు కాశీ విశ్వనాథ్ విశాలాక్షి ఆజ్ఞాచక్రం. త్రిమూర్తి బ్రహ్మదేవుడు సరస్వతి ఆజ్ఞాచక్రంలో కనిపిస్తారు. త్రిమూర్తి విష్ణుమూర్తి లక్ష్మి ఆజ్ఞాచక్రం. త్రిమూర్తి మహేశ్వరుడు మహేశ్వరి ఆజ్ఞాచక్రములు. మహాసరస్వతి విశుద్ధ చక్రం. మహాగాయత్రి విశుద్ధ చక్రం. హయగ్రీవుడు విశుద్ధ చక్రం. మహాకాలుడు మహాకాళిక అనాహత చక్రం. పూరి జగన్నాథుడు అనాహత చక్రం కల్పవృక్ష చక్రం. రుక్మిణీ పాండురంగడు మణిపూరక చక్రం. నారాయణ మహాలక్ష్మీదేవి స్వాధిష్టాన చక్రం. మహాగణపతి మూలాధార చక్రం. నాగేంద్రస్వామి కుండలిని అజ్ఞాన గ్రంథి. బాలా త్రిపుర సుందరి త్రిగ్రంథులు త్రిగ్రంథులు. గమనిక: ఇక ఈ సిద్ధాంతంలోని నవబ్రహ్మ స్థితుల్లో శబ్దబ్రహ్మ సాధన చేస్తున్న సమయంలో మా యొక్క యోగ చక్రాల యందు దర్శించిన దైవ స్వరూప దర్శనాలు అగుపించాయి. మాకు వీరి నుండి వారి దైవిక వస్తువులు, దైవ ప్రసాదాలు రావటం జరిగింది. ఈ సంపూర్ణ అద్వైత సిద్ధాంతం చెప్పిన నవబ్రహ్మ యోగ విధి విధానాలతో యోగ సాధన చేసి అందులో జయం పొంది కపాల మోక్ష ప్రాప్తి పొందుతారని ఆశిస్తూ మా ఆశీస్సులు. ఓం సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ బ్రహ్మార్పణమస్తు. తద్వారా నిజ సాధకుడికి ఈ నవయోగ విధి విధానం వలన నేను లేను, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం అనే అనుభవ అనుభూతులు కలగటం మొదలవుతాయి. దానితో మేము కాస్త ఇట్టి స్థితిలో సమాధి గీత రచించటం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు? ముందుకు వెళ్ళి ఈ గీతను చదవటం ఆరంభించండి.